Hello guys, welcome back to Top T V Telugu. ఇప్పుడే అప్డేట్ వచ్చింది, Bigg Boss seven Amardeep వచ్చేసి రన్నరు, పల్లవి ప్రశాంత్ వచ్చేసి విన్నర్ అనమాట. సో మరి మీరేమనుకున్నారు, Amardeep విన్నర్ అయితే బాగుండు అనుకున్నారా? కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇది వచ్చేసి డెకరేషన్ అనమాట. Amardeep కోసం తేజు గారు డెకరేషన్ అయితే స్టా చేపిస్తున్నారు దగ్గరుండి. సో డెకరేషన్ మొత్తం రెడీ అయిపోయింది. మరి కాసేపట్లో Amardeep కూడా రాబోతున్నారు అనమాట. షో ఇలా అయిపోయిన వెంటనే ఇక్కడికి Amardeep అయితే వచ్చేస్తాడు. సో చాలా ఖర్చు పెట్టి డెకరేషన్ అయితే welcome back అని చెప్పేసి అయితే ఇక్కడ రాసింది కదా, క్లియర్గా చూసుకోవచ్చు. సో Amardeep ఫ్యాన్స్ అంతా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీరు ఏమనుకున్నారు, Amardeep విన్నర్ అవుతాడు అనుకున్నారా? డిసప్పాయింట్ అయ్యే ఉంటారు చాలామంది Amardeep ఫ్యాన్స్ అంతా, ఎందుకంటే చాలామంది విన్నర్ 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 అని చాలా కామెంట్స్ అయితే చూశాను నేను. సో ఓవరాల్గా రైతు బిడ్డ Bigg Boss seven winner అయితే అయ్యాడు. సో నెక్స్ట్ మరి ఎలా ఉండబోతుంది, మళ్ళీ నెక్స్ట్ ఓటీటీ కూడా స్టార్ట్ చేయబోతున్నారంట. సో Amardeep డెకరేషన్ అయితే క్లియర్గా చూడండి, ఇక్కడ దగ్గరకు వచ్చి కూడా చూపిస్తున్నాను. సో మాస్ రాజా అని చెప్పేసి అయితే పెట్టారనమాట. సో మాస్ మహారాజా ఫ్యాన్ కదా. సో ఇంకొకటి Amardeep కి మాస్ మహారాజా మూవీలో అవకాశం కూడా వచ్చింది. నెక్స్ట్ రవితేజ గారితో కలిపి స్క్రీన్ పైన అయితే కనిపించబోతున్నారు. సో ఓవరాల్గా Amardeep కి అయితే హ్యాపీ అనే చెప్పుకోవచ్చు. ట్రోఫీ కంటే Amardeep రవితేజకి బిగ్గెస్ట్ ఫ్యాన్ అనమాట. సో చూసుకోవచ్చు ఇక్కడ చాలా జనాలు రావడానికి కూడా, అంటే ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో వచ్చి ఇక్కడ Amardeep ని కలవడానికి కూడా మంచిగానే అరేంజ్ చేశారనమాట. సో ఇంతే వీడియోకి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా బిగ్ బాస్ అయిపోయింది కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ సీజన్ కోసం వెయిట్ చేయండి. ఓటీటీ ఉందంట కదా, ఓటీటీ కోసం వెయిట్ చేయండి. బాయ్.